Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఏపీ కౌశలం సర్వే గురించి చాలా మంది కామెంట్స్ పెడుతున్నారన్నమాట అండి. సో ఏపీ కౌశలం సర్వే, ఈ కౌశలం సర్వే కంప్లీట్ అయిపోయింది కాదండి, ఇంకా నడుస్తూనే ఉందన్నమాట. ఇంకా చేసుకోవాల్సిన వాళ్ళకి ఇంకా అవకాశం ఇస్తూనే ఉన్నారు. సో ఎవరైనా చేసుకోవాల్సిన ఉంటే చేసుకోండి. మరి ఎగ్జామ్ పరిస్థితి ఏంటి? మొన్న సచివాలయంలోని సచివాలయం సిబ్బందికి ఎగ్జామ్స్ పెట్టామన్నారు, కానీ మాకు ఇప్పటివరకు మెసేజ్ రాలేదు, మాకు ఇప్పటివరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు, ఇన్ఫర్మేషన్ ఎలా వస్తుంది, అలాగే ఎగ్జామ్కి ఏమేమి ప్రిపేర్ అవ్వాలి ఏంటి, అలాగే ఇంకా మేము కౌశలం సర్వేకి ఇంకా అప్లై చేసుకోవాలని కూడా అప్లై చేసుకోవచ్చా, ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చా, ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చా, అసలు ఈ జాబ్స్ వస్తాయా రావా, అసలు ఈ జాబ్స్ ఉన్నాయా లేదా, అందరికీ ఇస్తారా అప్లై చేసిన వాళ్ళందరికీ, లేదా కొంతమందికి ఇస్తారా, ఎగ్జామ్ పెడితే మరి ఈ జాబ్స్ ఎందుకండి, ఎగ్జామ్ పెట్టకుండా ఇవ్వాలి కదా వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నదని చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట అండి. సో మరి అలాగే శాలరీ ఎంత వస్తుంది, ఈ శాలరీకి మనకి శాలరీ ఎంత వస్తుంది, మన జాబ్కి తగ్గట్టుగా మనకి అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే శాలరీ ఎంత ఉంటుంది ఏంటి అని చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. ఈ డౌట్స్ అన్నిటికీ కూడా ఈరోజు మనం డీటెయిల్గా మాట్లాడుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, Meeseva madam channel. ఒక లైక్తో పాటు హైప్ ఇవ్వడం మర్చిపోకండి, మాలాంటి వాళ్ళు అస్సలు మర్చిపోవద్దు అనమాట. సో ఏపీ కౌశలం సర్వే ఇది ఒక అందరూ కూడా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లోని ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న విషయం ఏంటంటే ఏపీ కౌశలం సర్వే. అదేనండి వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటి వద్ద నుండే పని చేసుకునే అవకాశాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది కదండి. సో దాని గురించి చాలామంది ఆడవాళ్ళు అయితే కనుక ఎదురు చూస్తున్నారు అనమాట అండి. ఎందుకంటే ఇంటి దగ్గర ఉండి వర్క్ చేసుకుని తమ కుటుంబాలకి తమ వంతు సాయం అందించుకుందాము, తమ పిల్లల్ని చూసుకుంటూ ఇంటి బాధ్యతలు నెరవేర్చుకుంటూ ఇటు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవడం వల్ల తమకున్న ఆశతో పాటు తమ కుటుంబానికి ఒక ఆసరా అవుతాము అన్న ఉద్దేశంతో చాలామంది ఆడవాళ్ళు ఎదురు చూస్తున్నారు కదండి. సో మరి దీని గురించి ఎలాంటి గ్రౌండ్ వర్క్ జరుగుతుందా లేదా అని అనుకుంటే కనుక గ్రౌండ్ వర్క్ ఖచ్చితంగా జరుగుతుందండి. సర్వే అవ్వాల్సిన వాళ్ళందరికీ కూడా సర్వే చేస్తూ ఉన్నారంటే మీ వరకు మీకు సర్వే అయిపోయి ఉండొచ్చు, కానీ అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్తో పాటు మొత్తం మన వివరాలన్నింటినీ కూడా సాగ్రిగేట్ చేయడం, ఎందుకంటే 27 లక్షల మందిని ఒక వెరిఫికేషన్ చెయ్యాలి అంటే అది ఎంత టైం పడుతుందని, కానీ చాలా తొందరగా అయిపోయింది. ఇంకా ఒక 5-6 లక్షల మంది మిగతా వాళ్ళు మిగిలిపోయి ఉండొచ్చు. ఎందుకంటే మనకి డేట్ ఎక్స్టెన్షన్ చేసిన తర్వాత కూడా చాలామంది ఈ కౌశలం సర్వేకి అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారన్నమాట. సో అలాంటి అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి మళ్ళీ సర్వే జరగాలి. ఆ సర్వే జరగాలంటే కొంచెం లేట్ అవుతుంది. కానీ మొదట వాళ్ళకైతే కనుక అంటే ఎప్పుడు మనకి మార్చి ఏప్రిల్లో అయిన సర్వేలోని ఎవరైతే పాల్గొన్నారో అలాంటి వాళ్ళకి తొందరగా వచ్చేసే అవకాశం ఉంటుంది. మరి అదేంటండి జూన్ జూలై ఆగస్టులో మేము సర్వేలో పాల్గొన్నాం కదా మాకు రాదా అంటే కనుక వస్తుందండి. కాకపోతే ఏంటంటే మొదటగా చేసిన వాళ్ళకి మొదటి రౌండ్లో ఏమైనా తీసే అవకాశం ఉండొచ్చు. అది కూడా నా గెస్ మాత్రమే, నా ఊహ మాత్రమే తప్ప అది ఖచ్చితంగా అదే నేను చెప్పలేను. ఎందుకంటే వాళ్ళు ఎలా తీస్తారు ఏంటన్నది కాకుండా మొత్తం అందరినీ కలిపి 27 లక్షల మంది ఉన్నాయని చెప్పారన్నమాట. సో 27 లక్షల మందిలోని కూడా కొంతమందికి అంటే దగ్గర దగ్గర ఒక 20 లక్షల మందికి మనకి సర్వేతో పాటు వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతే మన సచివాలయ సిబ్బందికి మనకి ఏంటంటే ఎక్విప్మెంట్స్ పంపించారు. అది ఏంటి వెబ్ క్యామ్స్ కానీ హెడ్ ఫోన్స్ కానీ, ఎందుకంటే ఎగ్జామ్ జరుగుతుంది అన్నమాట. ఈ ఎగ్జామ్కి ఏం ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్కి మీరు ప్రిపేర్ అవ్వాలంటే ఏమీ లేదండి, మీరు ఒక కంప్యూటర్ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే మీరు డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసేది కాదు మాట, ఇంటి వద్ద నుండి వర్క్ చేసేది మాట. ఇంటి వద్ద నుండి వర్క్ చేసేటప్పుడు మీకు కనీసం మినిమం అర్హత ఏంటంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, అలాగే ఇంటర్నెట్ నాలెడ్జ్ ఉండాలి. ఇంటర్నెట్లో మీరు ఏదైనా వర్క్, ఏదైనా మెయిల్స్ పంపించడం కానీ, లేకపోతే మెయిల్స్ రిసీవ్ చేసుకోవడం కానీ, దాన్ని డౌన్లోడ్ చేసుకోవడం కానీ, నాకు వీలైతే కనుక అవి కూడా నేను అంటే ఇప్పుడైతే కొంచెం నేను ఒక 10 డేస్ పెట్టలేను కానండి, తర్వాత నుంచి మీకు అవి కూడా ఏమైనా చిన్న చిన్న బిట్స్గా చేసి పెట్టే అవకాశాన్ని అయితే నేను చూస్తాను అనమాట అండి. ఎందుకంటే టైపింగ్ నేర్చుకోవాలంటే బేసిక్స్ ఎలా నేర్చుకోవాలి ఏంటి అలాంటి వీడియోస్ కూడా నేను పెడతాను అనమాట అండి. నాకు కొంచెం టైం ఇవ్వండి, ఎందుకంటే ఇప్పుడు కొంచెం చెప్పాను కదా మా ఇంట్లో పరిస్థితి బాగాలేదు, కొంచెం హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. నేను కూడా ఇప్పుడు మళ్ళీ నేను అంటే ఇంటికి ఒకసారి వచ్చాను అనమాట అండి, కొంచెం ఇలా అప్డేట్స్ చూసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతున్నాను, మళ్ళీ నాకు 5-6 డేస్ వరకు రానమాట అండి. సో నేను ఇదివరకు పెట్టిన వీడియోస్ అన్నీ కూడా కొంచెం ముందుగా ఎప్పుడైనా నేను కనిపించి ఇచ్చిన వీడియోస్ ఏమైనా ఉన్నాయంటే అది నేను ముందు చేసినవి అండి. అందు గురించి అవి కూడా నేను పెడతానంటే మీరు ఆన్లైన్లోనే టైపింగ్ ఎలా నేర్చుకోవచ్చు, మీ ఇంటి దగ్గర సిస్టమ్ ఉందనుకోండి, మీకు కంప్యూటర్ కానీ డెస్క్టాప్ కానీ ఉంటే దానికి కీబోర్డ్ కానీ ఉందనుకోండి, మీకు ల్యాప్టాప్స్ ఉన్న దానికి కీబోర్డ్ కొనుక్కొని కనెక్షన్ పెట్టుకున్నారనుకోండి, దానిలో కూడా మీరు టైప్ చేసుకోవచ్చు అన్నమాట. మీ పిల్లలది కానీ మీ హస్బెండ్స్ కానీ ఎవరిదైనా ఉన్నదనుకోండి ల్యాప్టాప్, దానికి కీబోర్డ్ కొనుక్కోండి, దాని ద్వారా కూడా మీరు టైపింగ్ నేర్చుకోవచ్చు అన్నమాట. ఇవి ఇంకా కూడా టైం పడుతుందండి, వెంట వెంటనే జరిగిపోయింది. ఇన్ని లక్షల మందికి చెయ్యాలంటే కొంచెం టైం పడుతుంది కదండి. సో అలాగే మీకు దాని గురించి అడుగుతారు. ఇంకా మీకు కంప్యూటర్ నాలెడ్జ్తో పాటు ఇంగ్లీష్ మినిమం మాట అండి. ఇంగ్లీష్ అంటే ఇప్పుడు మీకు ఎగ్జామ్లో ఇంగ్లీష్ అడుగుతారు. ఒకవేళ మీకు ఇంగ్లీష్ ఖచ్చితంగా రాదనుకోండి, మీకు అక్కడ ఆడియో ద్వారాగా మీకు వినిపిస్తారు, అంటే వాళ్ళు ఏంటన్నది మీరు అది రైటింగ్లో రాయొచ్చు, లేకపోతే మీరు వాయిస్ ద్వారా కూడా చెప్పొచ్చు మాట అండి. అంటే ఓరల్గా కూడా జరుగుతుంది అన్నమాట అండి. సో మీరు రాయలేని వాళ్ళు నోటితో చెప్పొచ్చు మాట అండి. ఏదైనా సరే మీరు అర్థం అవ్వకపోతే మీకు ఇంగ్లీష్ రాదనుకోండి, అది తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసి మీకు అడుగుతారు అనమాట. అలాంటి అవకాశం కూడా ఉంటుంది అనమాట. చిన్న చిన్న బేసిక్ రీజనింగ్స్ ఉంటాయన్నమాట అండి. చిన్న చిన్న సమ్స్, అలాగని పెద్ద పెద్ద సమ్స్ అవి ఇచ్చేసి మనకు జరిగే ఆ 30 మినిట్స్లోనే ఇన్ని రకాలు అడిగేసేంత అవకాశం అయితే ఉండదు. బేసిక్ నీడ్స్ ఏమున్నాయో వాళ్ళకి అది అడుగుతాయి. మీకు ఏమైనా కంపెనీస్లో ఎక్కడైనా జాబ్ చేశారా, మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా, ఆ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్కడ చేశారు ఏంటి, ఒకవేళ ఎక్స్పీరియన్స్ లేకపోతే ఓకే. అలాగే మీకు ఇంకా అసలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న విషయాలు ఏమిటి, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న మన పథకాలు ఏమిటి ఏంటి, ఇలాంటివి కూడా అడుగుతారు. ఎందుకంటే జనరల్ అవేర్నెస్ మాట అండి. మన జనరల్ అవేర్నెస్ మీకు తెలుసా లేదా, జనరల్ నాలెడ్జ్ ఏమైనా అవకాశం ఉందా లేదా, చిన్న చిన్న వాళ్ళని అడిగే అవకాశం ఉంటుంది. మనకి ఒక ఎవరైనా పొజిషన్స్లో ఉన్న వాళ్ళు వాళ్ళ పేరేంటి అంటే మన రాజకీయ నాయకులు ఏదైనా అడగొచ్చండి. ఎన్ని రకాల ఇంతమందికి మనకి ఒకే రకమైన పేపర్ ఉండదు కదండి. ఒకే రకమైన పేపర్ ఉంటే ఇంకెందుకంటే అందరికీ ఒకే పేపర్ ఇచ్చేస్తారు కదా. సో అక్కడ ఆ సిచ్యువేషన్ బట్టి మీ స్టడీస్ని బట్టి మీకు క్వశ్చన్స్ అలా స్పాంటేనియస్గా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట అండి. సో అందుకే కొంచెం జనరల్ నాలెడ్జ్ కానీ, కొంచెం మన ఆంధ్రప్రదేశ్లో జరిగే పథకాల గురించి కానీ, అలాగే ఇంగ్లీష్ చిన్న చిన్న పదాల గురించి చిన్న చిన్నవి కంప్యూటర్ నాలెడ్జ్ చిన్న చిన్న అసలు కంప్యూటర్లో మీరు మనం మెయిల్ పెట్టాలంటే ఏం చేయాలి, పీడిఎఫ్ నుంచి వర్డ్కి ఎలా మార్చాలి, వర్డ్ నుంచి పీడిఎఫ్కి ఎలా మార్చాలి, అలాగే జేపీజే ఫైల్ని వర్డ్లో ఎలా పెట్టుకోవాలి, జేపీజే ఫైల్ని పీడిఎఫ్లోకి ఎలా మార్చుకోవాలి. నాకు అవకాశం ఉంటే ఇవన్నీ కూడా మీకు క్లాసెస్ పెడతాను అనమాట అండి. మీరు నాకు సపోర్ట్ చేస్తే మీరు ఒక లైక్ ఇచ్చి, అంటే మన వీడియోస్కి యూట్యూబ్లోని లైక్ ఇచ్చి మీరు ఎక్కువ లైక్స్ వచ్చాయనుకోండి, అప్పుడు మన వీడియోని చాలామంది చూపించడం అవుతుంది. అప్పుడు నాకు ఉత్సాహంతో ఇంకొన్ని వీడియోస్ చేయాలని అవకాశం వస్తుందన్నమాట అండి. సో నేను ఇవి కూడా కంప్యూటర్ నాలెడ్జ్ గురించి, కంప్యూటర్స్ గురించి, మెయిల్స్ ఎలా పెట్టాలి ఏంటి, టైపింగ్ ఎలా చేయాలి ఏంటి, టైపింగ్లో కొన్ని మనం అసలు ఎలా చేయాలి, సైజ్ ఎంత ఉండాలి, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వాటితో పాటు మీకు టైపింగ్ బేసిక్స్ కూడా నేను పెడతాను అనమాట అండి. సో కొంచెం నాకు సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఈ కౌశలం సర్వే గురించి అడిగే ఇవైతే మాట అండి. సో అసలు ఇవి వస్తాయా రావంటే ఖచ్చితంగా వస్తాయండి. ఇంత అనౌన్స్మెంట్, ఇంత వెరిఫికేషన్ జరిగిన తర్వాత రాకుండా ఉండడం అయితే జరగదు మాట, ఖచ్చితంగా వస్తాయి. అందుకనే మనకి ఇప్పుడు సచివాలయాలకైతే ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయండి. మనకు తెలియదు, ఎందుకంటే గవర్నమెంట్ కనుక గవర్నమెంట్ వాళ్ళకి వాళ్ళకి పంపిస్తుంది తప్ప అవి మనకి తెలియాలని లేదండి. మనకి తెలిసే అవకాశం, మనకి తెలియచేయాలనుకున్నప్పుడు అప్పుడు వాళ్ళ ద్వారా మనకు తెలియచేస్తారు తప్ప అన్ని విషయాలు మనకు తెలియదు అన్నమాట అండి. సో అందుకే అక్కడ మనకి ఓరల్ టెస్ట్ కింద ఎలా చేయాలి ఏంటని కొంత మనకి అక్కడ జరుగుతుంది. వాళ్ళకి ఆల్రెడీ ఎగ్జామ్స్ జరిగాయి. సో దాని తర్వాత మనకి స్టార్ట్ అవుతుంది అన్నమాట అండి. ఇది అన్ని సచివాలయాలు ఒకేసారి స్టార్ట్ అవుతుందంటే ఒకేసారి స్టార్ట్ అవుతుంది అన్నమాట అండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కసారి స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్ట్ అయిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇన్ఫర్మేషన్ వచ్చి మీ సచివాలయాల నుంచి మీ క్లస్టర్లో, అంటే ఒక సచివాలయంలో క్లస్టర్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారు, వాళ్ళందరి లిస్టు తీసి వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తారన్నమాట అండి. అది వాట్సాప్ ద్వారా అవ్వచ్చు, మెయిల్ ద్వారా అవ్వచ్చు, మెసేజ్ ద్వారా అవ్వచ్చు, లేకపోతే మీకు లిస్ట్ అయినా సరే రిలీజ్ చేయడం జరుగుతుంది అన్నమాట అండి. సో ఇలాగ మీకైతే కనుక చేయడం జరుగుతుంది. మరి దీనికి శాలరీ ఎంత ఉంటుంది అంటే కనుక శాలరీ అనేదండి మినిమం 15,000 నుంచి ఆ పైన మీ స్కిల్స్ని బట్టి ఉంటుంది అన్నమాట అండి. ప్రతి ఒక్కరికి 50,000, 30,000, 40,000 కాదండి. మినిమం వర్క్ ఫ్రమ్ హోమ్కి అంటే మనకి అవుట్ సోర్సింగ్ కానివ్వండి, లేకపోతే కాంట్రాక్ట్ బేసిక్స్లో మన గవర్నమెంట్ తరపు నుంచి మనం దేనికైనా మనము అప్లై చేస్తే వచ్చేది 15,000 నుంచి 18,000 వరకు ఉంటుందన్నమాట అండి. ఆ పైన మీ స్కిల్స్ని బట్టి, మీకు వచ్చిన కంపెనీస్ని బట్టి మీకు శాలరీ అనేది డిసైడ్ అవుతుందన్నమాట అండి. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నది కంటిన్యూగా మనము అంటే 8 గంటలు 10 గంటలు చేయాలంటే అదంతా కూడా మీకు ఏ కంపెనీకి అయితే సెలెక్ట్ అవుతారో ఆ కంపెనీ మీద డిపెండ్ అయి ఉంటుంది తప్ప ఇది ఇన్ని గంటలు అన్ని గంటలు అని లేదు మాట అండి. అదంతా కూడా దాని ఈ మీరు మెయిన్ ఎగ్జామ్లో కానీ సెలెక్ట్ అవుతే అప్పుడు ఆ సెలెక్ట్ అయిన లిస్ట్ని ఏ కంపెనీస్లో అయితే మీకు అవకాశం ఉంటుందో ఆ కంపెనీస్కి మీ లిస్ట్ని పంపిస్తారు. అక్కడ నుంచి మీకు ఇంటర్వ్యూస్ కానీ వెరిఫికేషన్ కానీ జరుగుతుంది అన్నమాట అండి. అప్పుడు మీకు వాళ్ళు మీకు ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట అండి. ఇంకా మనకి వీటి గురించి అయితే మనకి ఈ ఒక వారం 10 రోజుల్లో ఏదైనా విషయం తెలియవచ్చు మాట అండి.
దీని గురించి ఏదైనా విషయం తెలిస్తే నేను వెంటనే వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను అనమాట అండి. కౌశలం సర్వేకి సంబంధించి ఇంకా ఎలాంటి మెసేజ్లు ఎవ్వరికి రావట్లేదండి, ఎవ్వరూ టెన్షన్ పడద్దు. మీకు ఈ విషయమే ఏదైనా మెసేజ్లు కానీ ఫోన్ కానీ వస్తే వెంటనే మీ సచివాలయంకి వెళ్ళి కనుక్కోండి తప్ప మీ డీటెయిల్స్ వాళ్ళకి ఇవ్వడము, వాట్సాప్లో మీ సర్టిఫికేట్స్ పంపించడము, వాట్సాప్లో మీరు ఏవైనా వాట్సాప్లో కాల్స్ వస్తుంటే మీరు ఏమైనా కోడ్స్ చెప్పడం అలాంటివి మాత్రం చేయకండి. చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. సో ఆ ఫ్రాడ్లో మీరు కూడా ఇరుక్కునే అవకాశం ఉంటుంది. మీకు జాబు సంబంధించి మెసేజ్ వచ్చినా ఫోన్ వచ్చినా వెంటనే సచివాలయంకి వెళ్ళి మాకు ఇలా వచ్చింది, ఇది కరెక్టా రాంగ్ అని చెప్పడం అని కనుక్కోవడం మాత్రం మర్చిపోకండి. ఇది కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా చేయండి. ఈ విషయం గురించి ఇంకా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ కౌశలం సర్వే గురించి ఏదైనా మీకు కొత్త విషయం తెలిస్తే వీడియో రూపంలో నేను మీ ముందుకు వస్తానండి. మీకు నెక్స్ట్ నుంచి నేను ట్రై చేస్తానండి కంప్యూటర్స్ గురించి, అలాగే టైపింగ్ గురించి, అలాగే మెయిల్స్ గురించి, పీడిఎఫ్ నుంచి జేపీజీకి ఎలా మార్చుకోవాలి, ఏంటి కన్వర్ట్ చేయాలి, వీటన్నిటి గురించి క్లాసెస్ ఆన్లైన్లో పెట్టడానికి ట్రై చేస్తాను. మీరు సపోర్ట్ బాగా చేస్తేనే, ఎందుకంటే మీరు వీడియోకి సపోర్ట్ చేస్తేనే నేను నెక్స్ట్ వీడియోని ఇలాంటి చేయడానికి నాకు ఒక అవకాశం దొరుకుతుంది అన్నమాట అండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాలాంటి వాళ్ళని కాస్త సపోర్ట్ చేయండి.